నెల్లూరు జిల్లా ఆత్మకూర్ మున్సిపల్ పరిధిలోని ఏస్పేట క్రాస్ రోడ్ వద్ద ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది వెంకట్రావుపల్లి గ్రామానికి చెందిన సుమారు పది మంది కూలీలు ముక్తాపురం గ్రామానికి ఆటోలో బయలుదేరారు ఏస్పేట క్రాస్ రోడ్ సమీపంలోని పెట్రోల్ బంక్లో డీజిల్ పట్టించుకొని హైవే మీదకి బయలుదేరారు ఇంతలో మరిపాడు నుండి నెల్లూరు వైపు వెళ్తున్న గంగవ శ్రీనివాసుల నాయుడు అతివేగంగా వచ్చి ఆటోని ఢీకొట్టడంతో ఈ ప్రమాదంలోని ఆటో డ్రైవర్ దగ్గుమాటి పుల్లారెడ్డి అజీమ్ అక్కడికక్కడే మృతి చెందగా మిగతా ఎనిమిది మందికి తీవ్రంగా గాయాలయ్యాయి వీరిలో ఇద్దరు పరిస్థితి విషమంగా ఉండడంతో మెరుగైన వైద్యం కోసం నెల్ ప్రభుత్వాసుపత్రికి తరలించారు ఘటనా స్థలాన్ని చేరుకున్న పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు ప్రమాద ఘటనపై రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు ఉన్నతాధికారులతో ఫోన్ లో మాట్లాడి క్షతగాత్రలకు మెరుగైన చికిత్స అందించాలని ఆదేశించారు ఆ ఈ రోజు ఉదయము సుమారు ఆరు గంటల యాభై నిమిషాలకు మాకు రాబడిన సమాచారం మేరకు వెంకటరావుపల్లి నుంచి దగుమాటి పుల్లారెడ్డి గారు అట్లానే ఒక ఎనిమిది మంది కూలీలు తీసుకుని ఏసుపేటకు పొగాకు గ్రేడింగ్ వెళ్తా ఉన్నారు వారు రోడ్డు లెఫ్ట్ సైడ్ వస్తున్న ఆంజనేయ స్వామి టెంపుల్ వైపు నుంచి నెల్లూరుపల్లి వైపు వస్తా ఉన్నారు అట్లానే ఒక మరిపాడుకు చెందినటువంటి కారు టాటా హ్యారియర్ వైట్ కలర్ కారు మరిపాడు వైపు నుంచి నెల్లూరు వెళ్తున్నది ఉన్నది ఈ పెట్రోల్ బంక్ ఇండియన్ ఆయిల్ పెట్రోల్ బంక్ దగ్గరికి వచ్చేదానికి వీరంతా కూడా ఆటోలు వచ్చేవారందరూ కూడాను సడన్గా విలేజ్ విలేజ్లోకి ఎంటర్ కావడం వలన ఈ కారు డ్రైవర్ వాళ్ళని చూసుకోకుండా అతివేగంగా జాగ్రత్తగా తోలి నేరుగా వచ్చి ఈ ఆటోని హిట్ చేయడం జరిగింది ఈ ప్రమాదంలో ఆటో తోలుతున్న డ్రైవరు పుల్లారెడ్డి గారు ఆ పక్కనే కూర్చున్న ఒక ఆరు మంచి అజ్మా ఆ స్పాట్లో చనిపోయినారు మిగతా ఏడు మంది కూడా ఒక ఆమె పెద్ద సివియర్ ఇంజరీస్ మిగతా అందరూ కూడా చిన్న చిన్న గాయాలు జరిగినాయి వీరందరినీ కూడా ఆత్మగురు ఎస్ఐ గారు జిలాని గారు నేను మా స్టాఫ్ అంతా కూడా అయితే యాక్సిడెంట్ స్పాట్కి వెళ్ళి ఇమిడియట్గా వాళ్ళందరినీ కూడా హాస్పిటల్ రష్ చేశాము దీని మీదట కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నాము ఇప్పటికైతే జరిగింది ఈ రెండు డెత్లో చాలా మంది నాలుగు గని ప్రచారం చేస్తున్నారు అది తప్పు ఇద్దరు చూపోయినారు ఒక ఆమె కొద్దిగా సీరియస్ ఉంటే ఆమె కూడా బ్రతుకు రిమైనింగ్ అందరూ కూడా ఫస్ట్ ఎయిడ్ చేసి పిలిపించేటువంటి గాయాలే ఇప్పుడే కానీ ఆటో డ్రైవర్లు కానీ వీళ్ళు కానీ ఎక్కువ మందిని అతి ఎక్కువ మందిని ఎక్కించుకొని రోడ్ సైన్స్ పాటించకుండా తొందరబడి సబ్ నుంచి మెయిన్ రోడ్లోకి వెళ్ళడం చేయకూడదని కోరుతున్నాము అదేవిధంగా కారు డ్రైవర్లు కూడా కడెగ్గ సబ్ వేలు ఉన్నాయి వాడ చూసుకొని నెమ్మదిగా తోలడం వల్ల ఈ యాక్సిడెంట్లు నిరోధించే అవకాశం ఉంటుంది కాబట్టి దీని మీద ఈ చర్యకు బాధితులైన కారు డ్రైవర్ కన్నా కఠిన చర్యలు తీసుకోవడదని తెలియజేస్తాం